ఈ యొక్క దైవ సేవకుల సమావేశములో చేరివచ్చిన మీకు అందరికీ కూడా మరి స్థానిక దైవ సేవకులు రెవరెండ్ డాక్టర్ డిటి క్రిస్టాఫర్ గారి తరపున మరొకసారి మీకు అందరికీ ప్రేమ స్వాగతం, దైవ స్వాగతాన్ని తెలియచేస్తూ మరి వాక్య భాగంలోనికి వెళ్ళక ముందు మరి ధర్మాపేట కర్నూలు టౌన్లో యేసు రాజు పరిచర్య చేస్తున్న యువరాజు గారు మన మధ్యలో ఉన్నారు. దైవ సేవకులు వారు వచ్చి మరి కొద్దిసేపు మనల్ని స్తుతి ఆరాధనలోనికి నడిపించిన తర్వాత మరి దైవ వర్తమానంలోనికి మనం వెళదాము. అందరము ఆరాధనను దైవ సేవకునితో పాటు యేసురాజును యువరాజు గారితో కలిసి స్తుతిద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ చక్కటి వేళ, ఈ మధ్యాహ్న కాలం, ఉదయకాల సమయమున దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. మరి సేవకుల మందిరం కలిసి ఈ రీతిగా కూడుకొనుట మనకు ఆశీర్వాదము, అది దీవెన, మరెంతైనా కృప అని దేవుడు తెలియపరుస్తుంది. మంచిది. ఈ సమయంలో ఇటు కృపనిచ్చినందుకు వందనాలు. మరి కృష్ణపరయ్య గారికి అలాగే రాజేష్ అయ్య గారికి వందనాలు తెలియజేస్తున్నా. చేరువచ్చిన దైవజనులందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ మంచిది. ఈ సమయంలో అందరము ప్రార్థనలో ఆరాధనలో ఏకీభవిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు స్తోత్రం చేయాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడవైన దేవా, నీకే వందనాలయ్యా. ఎన్నిక లేని మమ్ములను ఎన్నిక చేశావయ్యా. ఏ అర్హత లేని మమ్ములను ప్రభువా మాకు అర్హత కలగజేసి నీ సొత్తుగా, నీ పనిముట్లుగా, నీ సాధనములుగా మమ్ములను చేసుకున్నావయ్యా. నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రములు నాయన. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం. మా స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా నీకే అర్పితం. స్తోత్రం, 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 స్తోత్రం దేవా నీకే అర్పితం. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. మన ఆరాధనకు యోగ్యుడైన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన నామమును ఘనపరిచే సాధనములుగా మనల్ని ఎంచుకున్నాడు. ఆయనను స్తుతించుట, ఆరాధించుట మన జీవితములకెంతో ధన్యత. దావీదు సెలవిస్తూ ఉన్నాడు, నా జీవిత కాలమంతా ఆయన నామమును కీర్తించేదను అంటూ ఉన్నాడు. మనము కూడా అట్టి ధన్యతను పొందుకునే కృప దేవుడిచ్చి ఉన్నాడు. హల్లెలూయా, స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. ఆరాధించేదా నిన్నే స్తుతించేదా, నా స్తోత్రము నీకే చెల్లించేదా. ఆమేన్. ఆరాధించేదా నిన్నే స్తుతించేదా, మా స్తోత్రము నీకే చెల్లించేదా. మహిమా ఘనత నీకే యేసయ్యా, యుగ యుగములకు స్తోత్రమయ్యా. అందరూ చెప్తాం, మహిమా ఘనత నీకే యేసయ్యా, యుగ యుగములకు స్తోత్రమయా. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం, మా స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం. స్తోత్రం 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 దేవా నీకే అర్పితం. స్తోత్రం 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 దేవా నీకే అర్పితం. స్తోత్రం చేద్దాం అందరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హృదయము బహుఘోరమైనది. ఆ ఘోరమైన హృదయమును స్తుతిపరచడానికి ఆయన హృదయమును అడిగి ఉండగా ప్రతి బిడ్డలను ఆయన హృదయానికి సమర్పించే వారమై మనం ఉంటూ ఉన్నాం. మన హృదయములు ఆయనకు అప్పగించే వారమై మనం ఉంటూ ఉన్నాం. హృదయమందు నిన్ను ప్రతిష్ఠించేదా, మోకరిల్లి నిన్నే ఘనపరిచేదా. ఆమేన్. హృదయమందు నిన్ను ప్రతిష్ఠించేదా, మోకరిల్లి నిన్నే ఘనపరిచేదా. మహిమా ఘనత నీకే యేసయ్యా, యుగ యుగములకు స్తోత్రమయా. మహిమా ఘనత నీకే యేసయ్యా, యుగ యుగములకు స్తోత్రమయా. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా, స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం, మా స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం. స్తోత్రం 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 దేవా నీకే అర్పితం. దేవుని నామానికి మహిమ, ఆయన పరిశుద్ధ నామము సన్నుతించబడును గాక, ఆయన పరిశుద్ధ నామమును ఘనపరుచుదుము గాక, యేసయ్య నామమునకి మహిమ కలుగును గాక. దినమంతయు మనల్ని కాచిన దేవుడు, దీర్ఘాయుష్యత మనల్ని నింపిన దేవుడు ఈరోజు మనల్ని సజీవులుగా చేసి ఉన్నాడు. ఆమేన్. దినమంతయు నన్ను కాపాడినందుకు, దీర్ఘాయుచే నన్ను దీవించినందుకు, దినమంతయు నన్ను కాపాడినందుకు, దీర్ఘాయుచే నన్ను దీవించినందుకు, మహిమ ఘనత నీకే యేసయ్యా, యుగ యుగములకు స్తోత్రమయా. మహిమ ఘనత నీకే యేసయ్యా, యుగ యుగములకు స్తోత్రమయా. స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా, స్తోత్రమేసయ్యా, స్తోత్ర బలి నీకేనయ్యా. స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం, మా స్తోత్రములపై ఆసీనుడా నీకే వందనం. స్తోత్రం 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 దేవా నీకే అర్పితం. స్తోత్రం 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 దేవా నీకే అర్పితం. స్తోత్రం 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 దేవా నీకే అర్పితం, దేవా నీకే అర్పితం.
మహాగణుడవైన దేవా, మహోన్నతుడవైన తండ్రి, సర్వకృపానిదగు యేసయ్య, నీ శ్రేష్టమైన ఈ సమయాన్ని మాకు మరొక్క మారు నాయన ఈ ఉదయకాల సమయమున దయచేసినందుకు నీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. నీ కృపచేత మమ్మల్ని నింపావు, నీ ఆత్మీయలో మమ్మల్ని నిలబెట్టుకున్నావు నాయన. ఒక సమూహముగా, ఒక సహోదరులమై నాయన నీ సన్నిధానములో ఈ రీతిగా కలిసి ఉండడానికి నీ కృప మా యెడల విస్తరింపచేసినందుకు నీకు వందనాలు తండ్రి. చేరి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి నాయన. నీ పనిముట్లుగా మమ్మలను మార్చినందుకు కృతజ్ఞతాస్తోత్రములు చెల్లిస్తూ ముందున్న సమయమునంతని ప్రభువా నీ దాసులకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. మరి నీ సన్నిధానములో మమ్మలను నిలబెట్టుకొని ప్రభువా వాడుకునబోతున్నందుకు వందనాలు. ముందున్న సమయంలో ప్రభువా నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము నాయన నీ దాసునికి అనుగ్రహించి, నీ దాసుని నోట ఏ మాట అయితేనైనా విత్తబడి ఉన్నదో, ఏ మాట అయితే సిద్ధపరిచావో నాయన నీ మాట నీ దాసుని నోట బయలుపరిచి నీ దాసులమైన మాకు అనేక విషయాలు తెలియచేయడానికి నీ ఆత్మచేత, ఏడంతల ఆత్మచేత ఎత్తిపట్టి మీరు మాట్లాడి మీరు మాత్రమే మహిమ పొందమని, పూజార్హుడవైన దేవుడవు నీవేనని నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధమైన నామం పేరట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you, thank you అయ్యగారు.
దయచేసి అందరం కూర్చుందాం. దేవుని నామము మహిమార్థముగా చక్కటి స్తుతి ఆరాధనలో నడిపించిన దైవ సేవకులు యువరాజు గారికి మరి స్థానిక సంఘము పక్షాన, చేరి వచ్చిన దైవ సేవకులందరి పక్షాన వారికి హృదయపూర్వకమైనటువంటి దైవ వందనాలు తెలియచేస్తున్నాం. మరి ప్రియుల